హాయ్ అండి, welcome to food and living. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో టేస్టీగా సపోటా ఐస్‌క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు గింజలన్నీ తీసేసిన సపోటా గుజ్జు వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అందులో ఒక 200 గ్రాముల పాలు, ఒక కప్పు పంచదార, వెనీలా ఎసెన్స్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న జ్యూస్ అందులో వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో సపోటా తీసుకున్నామో ఆ కప్పుతో ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. మార్కెట్లో దొరికే టెట్రా ప్యాక్ అయినా పర్లేదు, లేకపోతే ఇంట్లో అప్పటికప్పుడు చేసుకున్న ఫ్రెష్ క్రీమ్ అయినా పర్లేదు. ఇలా బీటర్ తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఒకవేళ బీటర్ లేకపోతే మిక్సీ జార్లో అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 8 8 కంటైనర్ తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నది అందులో వేసేసుకోవాలి. పైన జీడిపప్పు కానీ మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేను చాకో చిప్స్ కూడా వేసాను. ఇలా అల్యూమినియం ఫాయిల్ పెట్టుకొని పైన లిడ్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 10 అవర్స్ పాటు ఉంచాలి. ఒక 10 అవర్స్ తర్వాత ఫ్రీజర్లో నుంచి తీసి ఒక బౌల్లో మనం సర్వ్ చేసుకోవటమే. ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా ఐస్‌క్రీమ్ ప్రిపేర్ చేసుకొని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.